ఆరుగాలాలు కష్టపడి పండించే రైతులకు ప్రతి చోట కష్టాలే. ధాన్యం శుద్ధి చేసి అమ్మాలి అన్నా కూడా కంటికి రెప్పలా కాపాడుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. కష్టపడి రైతు ధాన్యాన్ని శుద్ధి చేసి బస్తాలు నింపి ఉంచితే కొందరు వ్యక్తులు దాన్ని అలసుగా తీసుకుని తమ చేతివాటం ప్రదర్శిస్తూ ధాన్యం బస్తాలను దొంగతనం చేస్తున్నారు. ఇలా ధాన్యం బస్తాలను దొంగతనం చేస్తూ ఓ దొంగ వ్యక్తిని గ్రామస్తులు పట్టుకుని చితకబాదారు. ఈ సంఘటన వికారాబాద్ జిల్లా తాండూరు మండలం అంతారం గ్రామంలో రాత్రి చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే వికారాబాద్ జిల్లా తాండూరు మండలం అంతారం గ్రామానికి చెందిన రైతు నాకల ప్రవీణ్, నక్కల పుల్లప్ప అనే రైతులు తను పండించిన వరి ధాన్యం యాభై బస్తాలను ఆరబెట్టేందుకు గ్రామ శివార్లో ఏకం చేసి విలువ చేశాడు. శుద్ధి చేసి నిల్వ ఉంచిన బస్తాలను ఉంచాడు. అయితే ఇది చూసిన ఓ వ్యక్తి అదే గ్రామానికి చెందిన పెద్ద కుర్వ శ్రీకాంత్ మద్యం సేవించి నిల్వ ఉంచిన ధాన్యం బస్తాలను దొంగతనం చేసి పరారవుతున్నాడు. ఇది గమనించిన కొందరు గ్రామస్తులు ఆ రాత్రి పదకొండు గంటల వేళలో కురువ శ్రీకాంత్ అనే వ్యక్తిని పట్టుకుని చితకబాదారు. దొంగతనం చేసిన అదే ధాన్యం బస్తాను తిరిగి ఆ దొంగ శ్రీకాంత్ ద్వారానే మోపించి నిల్వ చేయించారు. అదే గ్రామానికి చెందిన వ్యక్తి ధాన్యం దొంగతనం చేయడంతో ఇలాంటి తప్పులు చేసి మరోసారి పోలీసులకు ఫిర్యాదు చేసి పట్టిస్తామని గ్రామస్తులందరూ హెచ్చరించారు. దీంతో రైతు ఆ శ్రీకాంత్ను క్షమించి వదిలివేయడం జరిగింది.
చెప్తున్నాడు.
నలుగురికి లేస్తలేదు. పడుబే మీరు కచేత నీకు నురుపులు ఆడుకుంటూ వచ్చిన మనం నురుపులు ఆడని అది నీకు అర్రే వద్దు మొత్తం పోతుంది.
అమ్మాని తిన్నా మంచిగా లంజా కొడక రే.
అడిగి అడిగి వచ్చినావు. చూసో మరి ఎంతమంది చెప్తున్నా దీని అక్కనే మంచిగా లేదు. ఏ కదా ఇట్లా ఎన్ని పోయి నీవు మీరు ఏ రోజు కతే పరుపులు అటకతీరు నీ అమ్మ వద్దాను సారు. ఇల్లాడు ఇల్లాడు ఏ దొర్రా పిల్లనా జర జర వస్తున్నా ఇవి వేసుకుని సంతులు వేసుకుంటుడు. నిలబడు నిలబడు మంచిది. వస్తున్నా వస్తున్నా కొంచెం ఇక సంతలు వేసుకుంటుడు. ఇంతమంది ముందర మా ముందర ఏం చెప్పినావు నువ్వు?
లేలే వానికి ఏం అడిగినా?
నువ్వు సంచి వేసి ఆడనే వండుకున్నావు కదా, ఆడనే నా బండి పోయినంత వరకు ఎవరు ఉంటే ఆడనే చీకట్లో ఏం నేను ఈ కేసు అనుకుని నేను ఏదో అనుకుని వెళ్ళిపోయినా నేను.
ఆడా సంస్కారాలు ఎవరు? సంస్కారాలు ఏం గింజకాలు ఏం సంస్కారాలు ఎవరు?
సంచి ఆడ కమం కాడ దొరికిందానా?
తన
లేదు, ఈ తమం కాడ కాదు, ఆ పొదలు వేసిండు పూరాడ.
లేలే,
కానీ ఆ ముందర
ఆడికించి వచ్చిండు.
మేము మేము చూసింది అయితే ఈ- ఈ తమం కాడ.
మా ఇళ్ళ కాడ
ఈ తమ్మం కాడ,
ఆ, ఈ
నేను ఉరుకు
ఈ
తమం కాడ
నాకు పిల్లాడు ఫోన్ చేసి
తమ్మం కాడ నేను కూడా చూసిన నేను.
ఆ, అయితే ఈ నుంచి చూశాడు కదా, మళ్ళీ ఆ పొదలకు పోయింది.
చెప్పిండు అన్న, ఉరుకుతొస్తున్నా ఆడికెళ్ళి సంచి ఒక్కడే ఎత్తుకొస్తున్నాడు దాన్ని, ఆడేస్తున్నాడు సంచిలో ఆ పొదలేసి ఇట్లా తొక్కుతున్నాడు దాన్ని.
ఎగ్జాక్ట్లీ హాఫ్ అన్ అవర్ ముందు
నేను ఉరుకుతా
ఉమ్.
నేను చార్మినార్కి చాయ్ తాగేస్తున్నా.
చెట్టుకల్లా నేను చూస్తానున్నా, నేను రామ్ వస్తారు వాళ్ళ ఇంటికాడికి ఉరుకుతొస్తున్నా నేను.
ఆ,
టెన్ ఓ క్లాక్ అనుకుంటా, exactly ten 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 అవుతుండే.
ఆ,
నేను ఇట్లా గెంచి పోయేటోని, ఆడేమో వాడేసి చూసి మనిషి ఉరికింది. నేను అట్లా గెంచి పోయినా నేను.
ఆ.
నా బండికి లైట్ లేదు, అందుకే మనిషి కనిపించలేదు.
యా గీడి గిట అదే చెప్తున్నాడు, కన్నా కష్టం చేస్తావు, గా పని ఎందుకు చేస్తున్నావు అని అడుగుతున్నాడు.
నేను ఆ యాప్ ఇద్దరము మనం మాట పెట్టుకొని కూర్చున్నాం విజేంద్ర ఇంటికాడ.
కదా గిన్ని బియ్యం అడుకో తినేటప్పుడు.
మాకు ఫోన్ చేసిండు ఈ అయ్యప్ప, ఫోన్ చేసిండు.
ఆవు నిన్ను లే ఒడ్లు అడుగు.
ఫోన్ చేస్తే నీకు ఫోన్ చేస్తే లేపలేవు, బిజీ ఉన్నది. ఈ జ్ఞాన ఫోన్ చేస్తే లేపప్పా.
అరే ఆడ పని కొత్తవు గారా, ఏమో పని లేకపోతే చెప్పు, క్రెషర్లో పెట్టిస్తాడా, మస్తున్నది.
మనం లేదేమో అది కానీ అది ఒకరిని పట్టిస్తాను పూకంత వాళ్ళకి
ఎవరు
మళ్ళీ పేరు చెప్పిన వాళ్ళకి ఇప్పుడే
పేరు చెప్పు రే.
పేర్ల మనం యాదొస్తలేదు నాకు.
కొడుక నువ్వు ఆ యాదవ్ గుద్దాలుగా తాగి
ఏ రేయ్ చెప్పు, ఎవరు చెప్తే అయిపోతుంది కదా.
నోటికి
ఆ.
మన పేరు చెప్తే అయిపోతుంది కదా, పలానా పేరు.
యాదొస్తా నేను పొద్దుగాల చెప్తా చెప్తా నేను చెప్తా పొద్దుగాల చెప్తాను.
ఎవరు పుల్లాపన ఎవరు చెప్పు, చెప్తే అయిపోతుంది కదా.
నాకు
చెప్పువే, ఇప్పుడే చెప్పు, మళ్ళీ రేపు
అప్పుడు ఏ అప్పుడు చెప్తే
యాదొస్తలేదు మామ.
ఏం చెప్తావు?
పనితనం కాదు, ఇప్పుడే చెప్పు.
ఇప్పుడు చెప్పు ఎవరు.
నాకు యాదొస్తే నేను ఇప్పుడు చెప్తా. దాని పేరు పేరు ఉందంటావా?
ఖాళీ పని ఎనిమిది తొమ్మిది.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.